Praise the Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ప్రభునామంలో దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించి తన కృపను ప్రతిదినము అనుగ్రహిస్తూ మనకు ఆయుష్ను ఆరోగ్యంను ఇస్తున్నటువంటి దేవుడికి ప్రతిదినము కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. అనుదినము తాను చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకము చేసుకొంచు దేవునికి స్తుతి చెల్లించేటువంటి వారంగా ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము గాక. ఈ రోజు మన యొక్క వాక్య అంశము, నేను సిగ్గు నొందను. మనము సిగ్గు నొందకుండా ఉండాలి అంటే మనము ఏమి కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. మనము సిగ్గు పడకుండా తల ఎత్తుకొని జీవించాలి అంటే మనము ఏమి చేయాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యాకోబు నీవిక సిగ్గుపడవు, నీ ముఖమిక తెల్లబారదు అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. అయితే ఎవరు సిగ్గు నొద్దకుండా ఉంటారు అనేది దేవుని యొక్క వాక్యము మనకి తెలియజేస్తుందో ఒకసారి మనము గమనిద్దాము. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. దేవుడు తన యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమై ఉన్నటువంటి దేవుడు, దేవుడే వాక్య రూపంలో నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ హృదయాన్ని నా హృదయాన్ని దేవుడు సంధించినట్లయితే ప్రభు వైపు మన హృదయాలను తిప్పుదాము. ఆయన కొరకు మాత్రమే జీవించేటువంటి వారంగా ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము. అయితే ఎవరు సిగ్గు నొందరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది అంటే కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయము మూడవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గు నొందడు అని. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడు సిగ్గు నొందడు అని. ఆయన కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారు సిగ్గు నొందరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారు సిగ్గు నొందరు అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనందరం కూడా దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండేటువంటి వారంగా ఉందాము. దేవుని యొక్క రాకడ ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు, అది ఎవరికి కూడా తెలియదు, అది కేవలము దేవునికి మాత్రమే తెలుసు, ఏ మనుషునికి కూడా తెలియదు దేవుని రాక ఎప్పుడు వస్తుందో అనేది నువ్వు అనుకున్నటువంటి గడియలో ప్రభు అయిన యేసు క్రీస్తు వచ్చేసారు. కనుక మనందరం కూడా కనిపెట్టుకొని ఉందాము ప్రభు కొరకు. ఎప్పుడైతే మనము దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటామో అప్పుడు మనము సిగ్గుపడము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము సిగ్గుపడకుండా ఉండాలి అంటే దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. అదేవిధంగా రోమా రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు సిగ్గుపరచబడరు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని కొరకు కనిపెట్టుకునేటువంటి వారు సిగ్గుపడరు. అదే విధంగా దేవుని యందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వారు సిగ్గునొందరు అని వాక్యము సెలవిస్తుంది. సిగ్గుపరచబడరు అని వాక్యము సెలవిస్తుంది. నీవు నేను ఈ లోకంలో మనము మనుష్య రీతిగా భౌతికమైనటువంటి ఈ యొక్క అవసరాలను బట్టి మనము సిగ్గుపరచబడుతున్నామేమో, కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ఆయన యందు విశ్వాసం ఉంచు వారు ఎవరో వారు సిగ్గుపరచబడరు అని. నీ సమస్య ఎలాంటిదైనా కావచ్చు, నీవు ఏ స్థితిలోనైనా ఉండొచ్చు, కానీ నీవు సిగ్గుపరచబడకూడదు అంటే దేవుని యందు నీవు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచుతావో అప్పుడు నీవు సిగ్గుపరచబడవు అని వాక్యము సెలవిస్తుంది. లోకానుసారంగా కాకుండా ఆత్మీయానుసారంగా, దైవిక దేవుని యొక్క ఆ యొక్క చిత్తానుసారంగా మనము సిగ్గుపరచబడకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా కీర్తనలో నూట పంతొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము ఈ విధంగా సెలవిస్తుంది, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు అని వాక్యము సెలవిస్తుంది. నీ యొక్క ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలను మనము లక్ష్యము చేయనప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞల యందు మనము లక్ష్యం ఉంచినప్పుడు అవమానం అనేది మనకు కలగదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆయన యొక్క ఆజ్ఞల యందు మనము లక్ష్యము ఉంచినప్పుడు మనము సిగ్గు పొందము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలు ఏమై ఉంటున్నాయంటే మన దేవుణ్ణి మాత్రమే మనము ఆరాధించాలి. అది మొదటి ఆజ్ఞ అయి ఉంటుంది. నీ దేవుణ్ణి నీ యొక్క పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకంతో నీవు దేవుణ్ణి సేవించాలి. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమించాలి. నిన్ను వలె నీ వలె ఎప్పుడైతే నీవు పొరుగు వారిని ప్రేమిస్తావో అప్పుడు నీవు నీవు దేవుని యొక్క ఆజ్ఞలు యందు లక్ష్యం వస్తావని వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి వలె నిన్ను వలె నీ పొరుగువాన్ని ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో అప్పుడు నువ్వు దేవుని యొక్క ఆజ్ఞల యందు లక్ష్యం ఉంచి ఉన్నావని వాక్యము సెలవిస్తుంది. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి అంటే ఎదుటివాడు తప్పు చేసినా, ఎదుటివారు ఏ విధంగా ఉన్నా కూడా నీవు మౌనంగా ఉండడం కాదు. దేవుడు వాక్యం ద్వారానే మాట్లాడుతున్నాడు, బుద్ధి చెప్పమంటున్నాడు, ఖండించమంటున్నాడు, గద్దించము అంటున్నాడు. నీ మనస్సుకు అది తప్పు అనిపించినప్పుడు నీవు మౌనంగా ఉండకుండా బుద్ధి చెప్పడానికి నీవు సిద్ధంగా ఉండు, ఖండించడానికి నీవు సిద్ధంగా ఉండు, నీవు దానిని ఎదిరించడానికి సిద్ధంగా ఉండు. కానీ అది మనస్సున ఉంచకుండా, అది నీవు మనస్సులో ఉంచకుండా నిన్ను వలె తిరిగి నీ పొరుగు వారిని ప్రేమించుము. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞల యందు మనము లక్ష్యం ఉంచుతామో అప్పుడు మనము సిగ్గుపడము, అవమానం అనేది మనకు కలగదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క ఆజ్ఞల యందు మనము లక్ష్యం ఉంచేటువంటి వారంగా ఉందాము. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము ఏడవ వచనము మనము చూసినట్లయితే, ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు అని వాక్యము సెలవిస్తుంది. మనకు దేవుడు సహాయము చేసేటువంటి వారై ఉంటున్నారు. ఆయన యొక్క సహాయంను ఎరిగినటువంటి వారు సిగ్గు నొందరని వాక్యము సెలవిస్తుంది. నీకు ఆపత్కాలంలో సహాయం చేసే దేవుడు. మానవులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీవు సహాయము కొరకు ఎదురు చూస్తే నీవు దేవుని వైపు మాత్రమే చూడాలి. అది ఎలాంటి సహాయమైనా పర్వాలేదు, అన్నింటినీ కూడా చేయగలిగినటువంటి దేవుడు. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము కూడా సాధ్యము. ఇవి చేయగలనటువంటి చేయలేనటువంటి గొప్ప కార్యములు కూడా దేవుడు చేయగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుని యొక్క సహాయంలో ఎవరైతే ఎరిగి ఉంటారో వారు సిగ్గుపడరని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క సహాయంలో ఎరిగినటువంటి వారు, దేవుణ్ణి మాత్రమే అడిగి పొందుకున్నటువంటి వారు సిగ్గుపడరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము మనం చూసినట్లయితే, కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడి యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే దేవుని యందు నిలిచి ఉంటారో వారు సిగ్గుపడరని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే దేవుడి యందు నిలిచి ఉంటారో వారు సిగ్గుపడరు. చిన్న పిల్లలారా అంటున్నాడు దేవుడు. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యంగా మనము ధైర్యాన్ని కలిగి ఉండాలి అంటే ఆయన యందు మనము నిలిచి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. నీ యందు నేనును నా యందు నీవును నిలిచి ఉండుడని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యందు ఎవరైతే నిలిచి ఉంటారో వారు సిగ్గుపడరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు నిలిచి ఉండినటువంటి వారముగా మనము ఉండాలని వాక్యము సెలవిస్తుంది. రోమా రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము మనము ఐదు ఆరు వచనాలు కూడా మనము చూసినట్లయితే, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది అని వాక్యము సెలవిస్తుంది. ఎందుకనగా ఇక్కడ ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని వాక్యము సెలవిస్తుంది. నిరీక్షణ కలిగినటువంటి వారు సిగ్గుపడరని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజు నీవు ఆపత్కాలంలో ఉండొచ్చు, ఈ రోజు నువ్వు అనేకమైనటువంటి అవమానములు భరించుచూ ఉండొచ్చు, ఈ రోజు నీవు తల ఎత్తుకోలేక ఉండొచ్చు. కానీ నీవు ఎప్పుడైతే దేవుని యందు నిరీక్షణ ఉంచుతావో, దేవుని యందు నువ్వు ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటావో అప్పుడు నీవు సిగ్గుపడవని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు నిరీక్షణ ఉంచుదాము. దేవుడు తాను అనుకున్నటువంటి సమయంలో నీకు సహాయకుడుగా ఉంటాడు. ఆయనే నీకు సహాయకుడు, నిన్ను ప్రేమించువాడు, మన దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడు మనకు నిరీక్షణ అయి ఉంటున్నాడు. దేవుని యందు మనం ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటామో అప్పుడు మనము సిగ్గుపడము అని వాక్యము సెలవిస్తుంది. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహించబడినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నదని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఆత్మ మన హృదయంలో ఉన్నప్పుడు మనము దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము నిరీక్షణ కలిగి ఉంటామో అప్పుడు మనము సిగ్గుపరచబడము అని వాక్యము సెలవిస్తుంది. రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము మనము చూసినట్లయితే, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదును కనుక సిగ్గుపడను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆయనను ఎరిగినటువంటి వారు సిగ్గుపడరు. దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు, దేవుణ్ణి ఎరిగి ఉన్నటువంటి వారు సిగ్గుపడరని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. శ్రమ మనకు కలగొచ్చు, దుఃఖము మనకు కలగొచ్చు, వేదన మనకు కలగొచ్చు, కానీ మనము సిగ్గుపరచబడము అని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు మనం సిగ్గుపరచబడము అంటే మనము ఆయనను ఎరిగి ఉన్నటువంటి వారము. మనం ఎప్పుడైతే ఆయనను ఎరిగి ఉంటామో అప్పుడు మనము సిగ్గుపరచబడము అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. అదే విధంగా ఎప్పుడు మనము సిగ్గుపడకుండా ఉంటాము అంటే అన్ని సమయములలో మనము సిగ్గుపడకుండా ఉంటాము. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, ఆపత్కాలమందు వారు నొందరు, కరువు దినంలో వారు తృప్తి పొందుదురు అని వాక్యము సెలవిస్తుంది. ఆపత్కాలంలో నువ్వు ఉండి ఉన్నావేమో, కానీ నువ్వు సిగ్గు పడవు అని వాక్యము సెలవిస్తుంది. నువ్వు సిగ్గు నొందవు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కరువు దినములలో నీవు తృప్తి పరచబడతావని వాక్యము సెలవిస్తుంది. ఈ దినాహారం కొరకు నీవు కష్టపడుతున్నావేమో, ఈ రేపటి దినం గురించి నువ్వు చింతిస్తున్నావేమో, లేదా నీకున్నటువంటి సమస్యలను బట్టి అవసరతలను బట్టి నీవు నీలో మునుగుతున్నావేమో, కానీ నీకు ఇక్కడ వాక్యము సెలవిస్తుంది, ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉంటే, ఆయన యందు నీవు విశ్వాసము ఉంచినట్లయితే, ఆయన యొక్క సహాయంలో నీవు ఎరిగి ఉన్నట్లయితే, ఆయన ఆజ్ఞల యందు నీవు లక్ష్యం ఉంచినట్లయితే, ఆయన యందు నీవు నిలిచి ఉన్నట్లయితే, ఆయన యందు నీవు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, దేవుణ్ణి నువ్వు ఎరిగి ఉన్నట్లయితే ఆపత్కాలమందు దేవుడు నీకు సహాయం చేస్తానంటున్నాడు. కరువు దినంలో నువ్వు తృప్తిగా ఉంటావని సెలవిస్తున్నాడు. ఆపత్కాలంలో నువ్వు సిగ్గు నొందవు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మొదటి పేతురు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం కూడా మనము చూసినట్లయితే, ఎవడైనను క్రీస్తు క్రైస్తవుడైనందున బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుణ్ణి మహిమపరచవలెను అని వాక్యము సెలవిస్తుంది. ఎవడైనను క్రైస్తవుడైనందువలన బాధ కలిగినప్పుడు, బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక సిగ్గుపడక ఆ యొక్క పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచాలని వాక్యము సెలవిస్తోంది. ఆపత్కాలంలో కావచ్చు, నీకు బాధ కలగవచ్చు, నీవు సిగ్గుపడకుండా దేవుణ్ణి మహిమపరిచేటువంటి వాడుగా దానముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము సిగ్గుపడకుండా ఈ లోకంలో మనము జీవించాలంటే దేవునికి మనము కొరకు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. దేవుని యందు మనము విశ్వాసము ఉంచాలి. ఆయన ఆజ్ఞల యందు మనము లక్ష్యము ఉంచాలి. ఆయన యొక్క సహాయంలో ఎరిగినటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా ఆయన యందు నిలిచి ఉన్నటువంటి వారంగా మనము ఉండాలి. ఆయన యందు నిరీక్షణ కలిగినటువంటి వారంగా ఉండాలి. ఆయనను ఎరిగినటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో ఆపత్కాలంలో కరువు దినంలో మనము తృప్తి పరచబడతామో, ఆపత్కాలంలో మనము సిగ్గు నొందమని వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి మనకు బాధ కలిగిన కూడా దేవుణ్ణి మహిమ పరిచేటువంటి వారంగా ఉంటామని వాక్యము సెలవిస్తుంది. కనుక దే మనము సిగ్గుపడకుండా ఉండాలి అంటే ఆయన యందు విశ్వాసం ఉంచి, నిరీక్షణ ఉంచి, ఆయనను ఎరిగి, ఆయన ఆజ్ఞ లక్ష్యం ఉంచి, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండేటువంటి వారంగా ఉందాము. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితము అవును గాక. వాక్యానుసారంగా మనల్ని మనము సరి చేసుకొని సరిదిద్దుకొని వాక్యానుసారంగా మనము జీవిద్దాము గాక. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. దేవుని యొక్క వాగ్దానాలన్నీ కూడా అవును ఆమేనని ముద్రించబడి ఉన్నవి కనుక, ఇవన్నీ కూడా అవును ఆమేనని ముద్రించబడి ఉన్నవి కనుక మన జీవితంలో కూడా అవును ఆమేనని ముద్రించబడును గాక. ఆమేన్.